Welcome to India Prime Times.
కేంద్ర ప్రభుత్వం నూట యాభై ఆరు ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ ఔషధాలను నిషేధించింది. వీటిని సాధారణంగా జ్వరాలు, నొప్పులు, అలర్జీలు మరియు ఇతర ఆరోగ్య సమస్యలకు ఉపయోగిస్తారు. ఇది ప్రజల ఆరోగ్యానికి ప్రమాదకరంగా భావించి తీసుకున్నట్లు ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ కాంబినేషన్ ఔషధాలు కొన్ని పదార్థాల మిశ్రమాలు ఒకే మాత్రలో కలిగి ఉంటాయి. వీటిని కాక్టైల్ ఔషధాలు అని కూడా పిలుస్తారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నియమించిన నిపుణుల కమిటీ మరియు డ్రగ్ టెక్నికల్ అడ్వైజరీ బోర్డు ఈ కాంబినేషన్లను ప్రమాదకరమైనవి అని గుర్తించి నిషేధం అవసరమని నిర్ణయించింది. నిషేధం చేసిన ఔషధాల్లో ప్రాచుర్యం పొందిన Aceclofenac ప్లస్ Paracetamol మాత్రలు, Mefenamic Acid plus Paracetamol injection మరియు Cetirizine plus Paracetamol plus Phenylephrine hydrochloride వంటి ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ నిర్ణయం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు తీసుకున్నప్పటికీ ఈ ఔషధాలను ఇప్పటికీ మార్కెట్లో కొంతకాలం అందుబాటులో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కంపెనీలు కోర్టులో ఈ ఉత్తర్వులను తిరిగి అప్పీల్ చేసే అవకాశం ఉంది.